పీసీసీ నూతన అధ్యక్షుడి నియామకం, రాష్ట్ర మంత్రివర్గ విస్తరణపై కసరత్తు కొలిక్కు తెచ్చేందుకు కాంగ్రెస్ అధిష్టానం ప్రయత్నిస్తోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని రాష్ట్ర నాయకత్వం ఢిల్లీలో పార్టీ పెద్దలతో సమాలోచనలు జరిపింది. పీసీసీ అధ్యక్షుడిగా క్రియాశీలకంగా ఉండే వ్యక్తిని నియమించాలన్న అభిప్రాయానికి వచ్చినట్లు సమాచారం. పీసీసీ అధ్యక్ష పదవి నిర్ణయాన్ని బట్టి మంత్రివర్గ విస్తరణలో సామాజిక కూర్పు ఆధారపడి ఉంటుందని సమాచారం. రెండు మూడు రోజుల్లో పీసీసీ అధ్యక్షుడి ఎంపిక, వెంటనే మంత్రి పదవులకు పేర్లు ఖరారు కావచ్చని తెలుస్తోంది. పీసీసీ అధ్యక్ష పదవికి బీసీ సామాజిక వర్గం నుంచి ప్రస్తుత వర్కింగ్ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్, మాజీ ఎంపీ మధు యాష్కి గౌడ్, ఎస్సీ సామాజిక వర్గం నుంచి మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్, ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్, ఎస్టీల నుంచి ఎంపీ పోరిక బలరాం నాయక్ల పేర్లను రాష్ట్ర నాయకులు ప్రతిపాదించినట్లుగా తెలుస్తోంది. వీరిలో మహేష్ గౌడ్, లక్ష్మణ్ కుమార్, బలరాం నాయక్లలో ఒకరికి మెరుగైన అవకాశాలున్నట్లుగా ప్రచారం జరుగుతుంది. పీసీసీ నూతన అధ్యక్షుడి నియామకం, రాష్ట్ర మంత్రివర్గ విస్తరణపై కసరత్తును కొలిక్కి తెచ్చేందుకు కాంగ్రెస్ అధిష్టానం ప్రయత్నిస్తోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని రాష్ట్ర నాయకత్వం ఢిల్లీలో పార్టీ పెద్దలతో సమాలోచనలు జరిపింది. పీసీసీ అధ్యక్షుడిగా క్రియాశీలకంగా ఉండే వ్యక్తిని నియమించాలన్న అభిప్రాయానికి వచ్చినట్లు సమాచారం. పీసీసీ అధ్యక్ష పదవి నిర్ణయాన్ని బట్టి మంత్రివర్గ విస్తరణలో సామాజిక కూర్పు ఆధారపడి ఉంటుందని సమాచారం. రెండు మూడు రోజుల్లో పీసీసీ అధ్యక్షుడి ఎంపిక, వెంటనే మంత్రి పదవులకు పేర్లు ఖరారు కావచ్చని తెలుస్తోంది. పీసీసీ అధ్యక్ష పదవికి బీసీ సామాజిక వర్గం నుంచి ప్రస్తుత వర్కింగ్ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్, మాజీ ఎంపీ మధు యాష్కి గౌడ్, ఎస్సీ సామాజిక వర్గం నుంచి మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్, ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్, ఎస్టీల నుంచి ఎంపీ పోరిక బలరాం నాయక్ల పేర్లను రాష్ట్ర నాయకులు ప్రతిపాదించినట్లుగా తెలుస్తుంది. వీరిలో మహేష్ గౌడ్, లక్ష్మణ్ కుమార్, బలరాం నాయక్లలో ఒకరికి మెరుగైన అవకాశాలున్నట్లుగా ప్రచారం జరుగుతోంది. మిగిలిన ఆరు మంత్రి పదవుల్లో ప్రస్తుతం నాలుగు భర్తీ చేసి మిగిలిన రెండు అలాగే ఉంచాలన్న ప్రాథమిక అభిప్రాయానికి వచ్చినట్లు సమాచారం. ఇక ఈ నాలుగు పదవులకు బోధన్, మంచిర్యాల, మక్తల్, ఇబ్రహీంపట్నం, ఆలేరు ఎమ్మెల్యేలు పి సుదర్శన్ రెడ్డి, కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు, వాకిటి శ్రీహరి, మల్రెడ్డి రంగారెడ్డి, బీర్ల ఐలయ్యకు పేర్లు వాళ్ళ పేర్లు వినిపిస్తున్నాయి. ఎన్నికలకు ముందు పార్టీలో చేర్చుకునే సమయంలో చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్, మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిలకు హామీ ఇచ్చారంటూ వారి పేర్లు ప్రచారంలో ఉన్నాయి. విస్తరణలో ఎస్సీ, బీసీ వర్గాలకు ప్రాధాన్యం ఇవ్వొచ్చని తెలుస్తోంది. ఓబీసీలో బలమైన సామాజిక వర్గంగా గుర్తింపు పొందిన ముదిరాజుల నుంచి వాకిటి శ్రీహరికి ఖచ్చితంగా చోటు లభిస్తుందని అంటున్నారు. బీసీల్లో మరో బలమైన యాదవ సామాజిక వర్గానికి ఎస్టీల నుంచి లంబాడాల్లో ఒకరికి, ఎస్టీల నుంచి మరొకరికి అవకాశం ఇవ్వనున్నట్లుగా తెలుస్తోంది. పీసీసీ నూతన అధ్యక్షుడి నియామకం, రాష్ట్ర మంత్రివర్గ విస్తరణపై కసరత్తు కొలిక్కి తెచ్చేందుకు కాంగ్రెస్ అధిష్టానం ప్రయత్నిస్తోంది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ రాజు అందిస్తారు.
రైట్ శ్రీదేవి, పిసిసి నియామకానికి సంబంధించి కూడా దాంతో పాటుగానే మంత్రివర్గ విస్తరణ విస్తరణకు సంబంధించి ఏఐసిసి పెద్దలతో చర్చించేందుకు ఆ టిపిసిసి నేతలకు ఏఐసిసి నుంచి పిలుపు అందిన వెంటనే కూడా గురువారం రాత్రి సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ బయలుదేరారు. ఆ అనంతరం ఆ శుక్రవారం ఉదయం భట్టి విక్రమార్కతో పాటు ఉత్తమ్ కుమార్ రెడ్డి అలాగే ఏఐసిసి వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి కూడా ఢిల్లీ చేరుకున్నారు. ఆ అనంతరం శుక్రవారం పన్నెండు గంటలకు ఏఐసిసి ప్రధాన కార్యాలయంలో ఏఐసిసి చీఫ్ మల్లికార్జున ఖర్గేతో భేటీ అయ్యారు తెలంగాణకు సంబంధించినటువంటి సీఎం రేవంత్ రెడ్డి, అలాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి విడివిడిగా చర్చించారు. మల్లికార్జున ఖర్గేతో పాటు రాహుల్ గాంధీ అలాగే కేసీ వేణుగోపాల్ తో విడివిడిగా నేతలు అభిప్రాయాన్ని పంచుకున్నారు. అయితే పిసిసి ఎవరికి కేటాయించాలి, పిసిసి చీఫ్ గా ఎవరిని నియమించాలి అనేటటువంటి అంశానికి సంబంధించి కూడా నేతల అభిప్రాయాన్ని విడివిడిగా తీసుకున్నట్లయితే తెలుస్తా ఉంది. దాంతో పాటుగానే మంత్రివర్గ విస్తరణకు ఆ రెండింటి మీద కూడా ఒక పిసిసి నియామకం ఏ సామాజిక వర్గానికి చెందిన నేతకు కట్టబెడితే మంత్రివర్గంలో ఇతర సామాజిక వర్గాలకు ప్రాతినిధ్యం కల్పించాలనేటటువంటి భావనలో కూడా ఆ అధిష్టానం ఉన్నట్లయితే తెలుస్తా ఉంది. దానికి సంబంధించి కూడా నేతల అభిప్రాయాన్ని తెలుసుకున్నారు. అయితే బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి మహేష్ కుమార్ గౌడ్ అలాగే మధుయాష్కి గౌడ్లు పోటీ పడతా ఉన్నారు పిసిసి రేస్ లో. వీరితో వీరితో పాటుగానే ఆ ఎస్సీ సామాజిక వర్గానికి ఒకవేళ అవకాశం దక్కితే గనక సంప ఏఐసిసి కార్యదర్శి సంపత్ కుమార్ తో పాటు ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ పేర్లను కూడా పరిశీలిస్తున్నట్టు తెలుస్తా ఉంది. అయితే ఒకవేళ ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన నేతకు పిసిసి కట్టబెట్టాలనేటటువంటి ఆలోచన ఏఐసిసి చేస్తే మాత్రం ఇప్పటికే ఎంపీ మాజీ మాజీ కేంద్ర మంత్రి అలాగే ఎంపీ బలరాం నాయక్ కూడా పేర్లు కూడా పరిశీలిస్తున్నట్లయితే తెలుస్తా ఉంది. మరోవైపు ఆ మంత్రివర్గ విస్తీర్ణకు సంబంధించి కూడా చర్చ జరిగినట్లు తెలుస్తా ఉంది. అయితే మంత్రివర్గ విస్తీర్ణకు సంబంధించి కూడా ఇప్పటి వరకు పన్నెండు మంది మంత్రులు ఉన్నారు సీఎంతో సహా. అయితే మరో ఆరుగురికి కేబినెట్ లో ఛాన్స్ ఉంది. ఈ కేబినెట్ ఫుల్ఫిల్ గా చేయకుండా రెండు మంత్రి మంత్రివర్గంలో రెండు ఖాళీలు ఉంచి ఆ అనంతరం నలుగురిని ఈ మంత్రివర్గంలోకి తీసుకోవాలనేటటువంటి భావనలో టిపిసిసి ఉన్నట్లయితే తెలుస్తా ఉంది. దానిలో భాగంగానే ఆ ఇప్పటికే ఆ వాకిటి శ్రీహరి ముదిరాజ్ సామాజిక వర్గానికి చెందినటువంటి నేతకు పార్లమెంట్ ఎన్నికల సమయంలో హామీ ఇచ్చారు. ప్రజా బహిరంగ ప్రచారంలో కూడా సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. ఆ వారితో పాటుగానే బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి ఆ మరో నేత ప్రస్తుతం విప్పుగా పనిచేస్తున్నటువంటి బీర్ల ఐలయ్య పేర్లు కూడా పరిశీలనలో ఉన్నట్లు తెలుస్తా ఉంది. అయితే మరోవైపు రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి రాజగోపాల్ రెడ్డి, సుదర్శన్ రెడ్డి, వీరితో పాటుగానే మల్రెడ్డి రంగారెడ్డిలు కూడా ఈ యొక్క మంత్రి పదవిని ఆశిస్తా ఉన్నారు. వారికి గతంలో హామీ, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి ఆ పార్లమెంటు ఎన్నికలకు ముందు హామీ దక్కింది ఏఐసిసి నుంచి అనేటటువంటి చర్చ కూడా పార్టీలో జరుగుతుంది. ఆ వీటితో పాటుగానే జిల్లాల సమీకరణాలు చూసుకుంటే మాత్రం హైదరాబాద్ కు మంత్రివర్గంలో ప్రాతినిధ్యం లేదు. వీటితో పాటుగానే ఆదిలాబాద్, నిజామాబాద్ తో పాటు రంగారెడ్డి జిల్లాలకు కూడా మంత్రివర్గంలో ప్రాతినిధ్యం లేదు. కాబట్టి వారికి ఎవరెవరికి స్థానం దక్కుతుందనేటువంటి చర్చ అయితే జరుగుతా ఉంది. మరోవైపు లంబాడ సామాజిక వర్గానికి చెందినటువంటి నేతల పేర్లు కూడా పరిశీలనలో ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతం.
స్పీకర్గా ఉన్నటువంటి బాలు నాయక్తో పాటు విప్పుగా పనిచేస్తున్నటువంటి రామచంద్ర నాయక్ పేర్లను కూడా పరిశీలనలో ఉన్నట్లయితే తెలుస్తూ ఉంది. ఓవరాల్గా ఇవాళ ఏఐసిసి పెద్దలతో మరోసారి టీపీసీసీ కీలక నేతలు సీఎం రేవంత్ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో పాటు ఏఐసిసి వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి మరోసారి భేటీ అయ్యేటటువంటి అవకాశం ఉంది. ఫైనల్గా వీరి మరోసారి అభిప్రాయ సేకరణ అనంతరం కూడా ఒక పీసీసీకి సంబంధించి ఒక స్పష్టత వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ ఇవాళ రాత్రి లేదా రేపు ఉదయం వరకు కూడా పీసీసీకి సంబంధించినటువంటి అధికారిక ప్రకటన వచ్చేటటువంటి అవకాశం ఉన్నట్లయితే గాంధీ భవన్ వర్గాలు తెలుపుతా ఉన్నాయి.
రాజు, గత కొన్ని నెలలుగా పీసీసీ పైన కానీ మంత్రివర్గ కూర్పు పైన కానీ చర్చలు జరుగుతూనే ఉన్నాయి, ఢిల్లీ పర్యటనలు కొనసాగుతూనే ఉన్నాయి.
ముఖ్యంగా
అయినప్పటికీ కూడా ఎటువంటి ముగింపు అనేది దీనికి రాలేదు. సో ఇప్పుడైనా ఖచ్చితంగా వచ్చే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి? ఈసారి ఖచ్చితంగా ఉందని అంటున్నారు కదా.
డెఫినెట్గా శ్రీదేవి, ఎందుకంటే గతంలో రెండు సార్లు కూడా టీ టీ కాంగ్రెస్ సంబంధించినటువంటి కీలక నేతలు ఢిల్లీ ఢిల్లీకి వెళ్ళి దాదాపు రెండు మూడు రోజులు అక్కడే ఉండి కూడా వీటి మీద చర్చించారు. ఆ తర్వాత ఆషాఢ మాసం సెంటిమెంట్గా వాయిదా పడింది. అనంతరం కూడా పలు కారణాలతో వాయిదా పడుతూ కూడా వచ్చింది. పార్లమెంటు ఎన్నికలకు ముందే ఈ యొక్క పీసీసీని నియమిస్తే కొన్ని చిక్కులు వచ్చి పడతాయి అనేటటువంటి ఆలోచనలో కూడా ఏఐసీసీ ఉండింది. అందులో భాగంగానే పార్లమెంటు బాధ్యతలు కూడా సీఎం రేవంత్ రెడ్డి పీసీసీ హోదాలో వాటిని అన్నిటిని కూడా చక్కబెట్టినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆయన్నే పీసీసీగా కొనసాగినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే ఇప్పుడు దాదాపుగా ఆ పీసీసీ నియామకం ఒక కొలిక్కి వచ్చినట్లయితే తెలుస్తూ ఉంది.
నేతలు తమ అభిప్రాయాన్ని కూడా నిన్న మధ్యాహ్నము ఏఐసిసి ప్రధాన కార్యాలయంలో జరిగినటువంటి భేటీలో నేతలు వేరువేరుగా వారి అభిప్రాయాలను తీసుకున్నారు. ఆ అనంతరం కేసీ వేణుగోపాల్ నివాసంలో రాత్రి ఎనిమిది గంటలకు నేతలతో చర్చించారు. దాదాపు నలభై నిమిషాల పాటు నేతలతో చర్చించారు. అయితే ఇవాళ కూడా ఫైనల్గా ఒక చర్చ జరిగేటటువంటి అవకాశం ఉంది. ఇవాళ ఏఐసిసి పెద్దలతో మరోమారు తెలంగాణకు సంబంధించినటువంటి నేతలతో భేటీ అయిన అనంతరం కూడా ఒక నిర్ణయం తీసుకునేటటువంటి ఏఐసిసి నిర్ణయం తీసుకునేటటువంటి అవకాశం అయితే ఉంది. పీసీసీ చీఫ్కు సంబంధించినటువంటి పేరును దాదాపు ఖరారు అయితే మాత్రం మిగతా మంత్రివర్గంలోకి ఏ సామాజిక వర్గానికి చోటు కల్పించాలనేటటువంటి అంశానికి సంబంధించి కూడా కొంత స్పష్టత వచ్చేటటువంటి అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. శ్రీదేవి,
అయితే రాజు, ఆ సామాజిక వర్గానికి చెందిన చాలా మంది కూడా పదవుల పైన ఎప్పటి నుంచో ఆశలు పెట్టుకుని ఉన్నారు. అంటే మొదటి నుంచి కూడా పార్టీ జెండా పట్టుకుని ఉన్న వాళ్లకు పదవులు దక్కుతాయేమో అని చాలా మంది ఉన్నారు. ఒకవేళ నిజంగా అనుకున్న వాళ్ళకి కనుక ఆ పదవులు దక్కకపోతే ఏంటి అధిష్టానం మరి ఏం చేయబోతోంది?
డెఫినెట్గా, ఎందుకంటే ఇటీవల అటు బీఆర్ఎస్ నుంచి చేరినటువంటి పది మంది ఎమ్మెల్యేలకు కూడా పదవుల హామీలు ఇచ్చారు. వీటితో పాటుగానే మొదటి నుంచి పార్టీ జెండా మోస్తున్నటువంటి కీలక నేతలు అయితే ఏ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నేతలు కూడా ఆ సామాజిక వర్గం ఉమ్మడిగా సమావేశాలు కూడా పెట్టుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అసెంబ్లీ సమావేశాల సమయంలో కూడా ఎస్సీ సామాజిక వర్గానికి మంత్రివర్గంలో చోటు కల్పించాలనేటటువంటి ఒక లేఖను కూడా సీఎం రేవంత్ రెడ్డికి మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి ఎమ్మెల్యేలంతా కలిసి వెళ్ళి వినతి పత్రం అందజేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. రీసెంట్గా యాదవ సామాజిక వర్గానికి చెందినటువంటి అంజన్ కుమార్ యాదవ్, అలాగే బీర్ల ఎల్లయ్య, ఇతర కీలక యాదవ సామాజిక వర్గానికి చెందినటువంటి నేతలు కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని ప్రభుత్వంలో అటు పార్టీలో కీలక పదవులు తమకు కేటాయించాలనేటటువంటి డిమాండ్ కూడా చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. దీంతో పాటుగానే ఎస్టీ సామాజిక వర్గం మొదటి నుంచి అటు కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికలకు ముందు నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ వైపు బలంగా ఉంది కాబట్టి వారికి కూడా ఈ యొక్క పదవుల్లో కీలక పదవులు కట్టబెట్టాలనేటటువంటి ఒక వినతులు అయితే సీఎం రేవంత్ రెడ్డికి అందజేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. మరోవైపు పీసీసీ పీఠానికి సంబంధించి ఎక్కువగా అటు మహేష్ కుమార్ గౌడ్, అలాగే మధు యాష్కి గౌడ్తో పాటుగానే బలరాం నాయక్ పేర్లు కూడా వినిపిస్తా ఉన్నాయి. వీరితో పాటుగానే సంపత్ కుమార్ మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి నేతలు కూడా ఈ యొక్క పీసీసీ చీఫ్ పదవి ఆశిస్తున్న నేపథ్యంలో అటు సంపత్ కుమార్ అలాగే విప్పు అడ్లూరి లక్ష్మణ్ల పేర్లు కూడా చర్చలో ఉన్నట్లయితే చర్చ జరుగుతూ ఉంది. వీటితో పాటుగానే మంత్రివర్గంలో కూడా ఒకవేళ పీసీసీ చీఫ్ ఏ సామాజిక వర్గానికి చెందినట్ల నేత అయితే ఇతర సామాజిక వర్గాల చెందినటువంటి నేతలకు కూడా మంత్రివర్గంలో చోటు కల్పించాలనేటటువంటి భావనలో ఉన్నారు. అయితే కొత్తగా వచ్చిన ఎమ్మెల్యేలకు ఎటువంటి పదవులు కేటాయిస్తారు, అలాగే మొదటి నుంచి పార్టీ జెండా వీడకుండా పట్టుకున్నటువంటి ఎన్నికల్లో కూడా పట్టుకున్న నేతలతో పాటుగానే ఎన్నికల్లో కీలకంగా పనిచేసినటువంటి నేతలకు ఎటువంటి పదవులు కేటాయిస్తారు అనేది కూడా కొంత పీసీసీ నియామక నిర్ణయం ఏఐసిసి తీసుకున్న తర్వాత ఇతర సామాజిక వర్గాల నేతలకు కూడా ఎటువంటి పదవులు దక్కుతాయనే దాని మీద కూడా కొంత స్పష్టత వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. శ్రీదేవి,
అయితే ఈసారి రాజు, బీసీ సామాజిక వర్గానికి చెందిన నేతకే ఎక్కువగా మొగ్గు చూపే అవకాశాలు ఉన్నాయి అన్నట్టుగా వార్తలు వస్తున్నాయి. సో అసలు అధిష్టానం కానీ సీఎం రేవంత్ కానీ వాళ్ళ దృష్టి ఎలా ఉందంటారు?
సీఎం రేవంత్ రెడ్డి పీసీసీగా ఉన్నప్పటికీ గాంధీ భవన్ వ్యవహారాలు కావచ్చు, ఏఐసిసి ఆదేశాలను కూడా మహేష్ కుమార్ గౌడ్ వర్కింగ్ ప్రెసిడెంట్ హోదాలో నిర్వర్తిస్తూ వస్తున్నారు. దాంతోపాటుగానే ఆయనకు సీఎం సఖ్యతగా ఉండడం, వాటితో పాటుగానే మహేష్ మధు యాష్కి గౌడ్ కూడా ఏఐసిసి పెద్దలతో ఉన్నటువంటి సంబంధాలు కావచ్చు, ఈ ఇరువురు నేతలు కూడా బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి నేతలు, వారితో పాటుగానే ఇత ఇద్దరి నేతల కూడా ఒకే సామాజిక గౌడ సామాజిక వర్గానికి చెందినటువంటి నేతలే కావడం విశేషంగా చెప్పుకోవచ్చు. అయితే ఇద్దరు సీనియర్ నాయకులు కాంగ్రెస్ పార్టీ నుంచి మహేష్ కుమార్ గౌడ్ ఎన్ఎస్యుఐ నుంచి ఎదిగి వచ్చి ఆర్గనైజేషనల్ స్ట్రక్చర్ స్ట్రక్చర్ తెలిసినటువంటి నేత, వాటితో పాటుగానే ఏఐసిసి ఇచ్చినటువంటి ఆదేశాలను కూడా పార్టీలో పార్టీని దాదాపు ఆయన్నే లీడ్ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. సీఎం రేవంత్ రెడ్డి పీసీసీగా ఉన్నప్పటికీ కూడా ఆయన కీలక రోల్ పో పోషిస్తున్నప్పటికీ పార్టీ వ్యవహారాలకు వచ్చేసరికి కూడా పలు ఆదేశాలు జారీ చేయడం కావచ్చు, ఆ కార్యక్రమాలు నిర్వహించడంలో కూడా మహేష్ కుమార్ గౌడ్ కీలకంగా కీల కీలక రోల్ ప్లే చేశారు. వాటితో పాటుగానే మహేష్ అటు మధు యాష్కి గౌడ్ కూడా మాజీ ఎంపీగా పనిచేశారు. ఏఐసిసిలో ఉన్నటువంటి నేతలతో మంచి సత్సంబంధాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఆ ఇరువురు నేతలకు కలిసి వచ్చేటటువంటి అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇప్పటివరకు అయితే ఆ నేతలు తెలంగాణకు సంబంధించినటువంటి సీఎం రేవంత్ రెడ్డి, అలాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, వీరితో పాటుగానే ఢిల్లీ వెళ్ళినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఏఐసిసి వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి కూడా వేరువేరుగా వారి అభిప్రాయాలను ఏ నే ఏ సామాజిక వర్గానికి అధిష్టానం ఈ యొక్క పీసీసీ పదవి కట్టబెట్టాలనే ఆ నిర్ణయానికి వస్తే ఆ వివి వివిధ సామాజిక వర్గాల నుంచి కూడా వారి అభిప్రాయాలు తెలిపినట్లయితే తెలుస్తుంది.
Right
అంతిమ నిర్ణయం కూడా ఏఐసిసికి ఎవరు నిర్ణయించిన ఎవరి పేరు ఖరారు చేసినా కానీ మేము కట్టుబడి ఉంటామనేటటువంటి ఒక ప్రతిపాదన అయితే ఉన్నట్లయితే తెలుస్తూ ఉంది. Sridevi.
right Raju, thank you. మొత్తానికి తెలంగాణ పీసీసీ పీఠం ఎవరికి దక్కబోతుందనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. చాలా రోజులుగా ఈ స్థానాన్ని భర్తీ చేస్తారనే వార్తలు వచ్చినప్పటికీ కూడా ఖరారు కాలేదు. ఇటీవల ఢిల్లీకి వెళ్లిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పీసీసీ అధ్యక్ష నియామకం అలాగే మంత్రివర్గ కూర్పు పైన విస్తృతంగా చర్చలు జరుగుతున్నాయి. ఇది ఇప్పుడు ఒక కొలిక్కి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి.